సంజయుడు ధృతరాష్ట్రునితో భీమ క్షేమధూర్తి నడుమ జరిగిన యుద్ధం గురించి ఇంకా ఇలా చెబుతూ ఉన్నాడు. భయంకర రూపం గల ఆ ఇరువీరుల ఏనుగులకు వృక్ష సమృద్ధి గల రెండు పర్వతాలకు వలె అప్రయత్నంగా యుద్ధం జరిగింది. ఏనుగుల మీద ఉన్న ఆ వీరులు ఇద్దరు సూర్యకిరణాల వలె ఉన్న తోమరాలు అనే ఆయుధాలతో ఒకరిని ఒకరు తీవ్రంగా గాయపరుచుకొని సింహనాదాలు చేశారు. మళ్ళీ ఏనుగులతోనే వెనక్కి వెళ్ళి మండలాకారంగా తిరిగారు. ఇద్దరు ధనుస్సులు తీసుకొని ఒకరిని ఒకరు బాణాలతో గాయపరుచుకున్నారు. వారు గర్జనలతో, తాళధ్వనులతో, బాణశబ్దాలతో యుద్ధ వీరులను సంతోషపెడుతూ సింహనాదాలు చేశారు. యుద్ధ కృత్య విశారదులైన వారిద్దరూ మహాబలులు. గాలికి పతాకాలు కదులుతూ ఉండగా తొండాలు పైకెత్తిన ఏనుగుల మీద వారు ఉండి యుద్ధం చేశారు. వారు ఒకరి ధనుస్సును వేరొకరు ముక్కలు చేసి పెద్దగా గర్జించారు. వర్షాకాల మేఘాలు వాన కురిసినట్లు శక్తులు, తోమరాలు అనే ఆయుధాలు ఒకరిపై ఒకరు కురిపించుకున్నారు. అప్పుడు క్షేమధూర్తి పెద్ద సింహనాదం చేస్తూ తోమరంతో భీముని వక్షస్థలాన్ని ఛేదించి తీవ్రమైన వేగంతో 6 తోమరాలు మళ్లీ భీమునిపై ప్రయోగించాడు. తన శరీరంలో తగిన దాన్ని ఆశ్రయించి ఉన్న ఆ తోమరాలతో కోపంతో వెలిగిపోయే ఆ భీమసేనుడు మేఘాలు ఆవరించిన కిరణాలు కలిగిన సూర్యుని వలె ప్రకాశించాడు.